దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చక్కని సాక్ష్యం మనం విన్నాం. ఏంట సాక్ష్యం చెప్పాలి? ఆమె పేరేంటి? ఆవిడ మార్తమ్మ. దేవుని స్తోత్రం. మరి మార్తమ్మ ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యము చేశాడు. మరి మీరు చేస్తున్నారా? ఎవరికి ఏ బాధలో సమస్యలో ఉన్నా అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి రండి, ఏం కాదు. అర్థమైందా? అది ప్రార్థన చేసి రండి. ఎవరిని పలకరిస్తాకి వెళ్ళినా ఏ జ్వరంతోనో బలహీనతతోనో లేకపోతే ఏదైనా సమస్యలతో ఉన్నప్పుడు చిన్న ప్రార్థన చేసి రండి, ఏం కాదు. అర్థమైందా? ఒకవేళ అక్కడ ఏదైనా జరిగిందనుకో, గుళ్ళోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అలా గొర్రెలు గొర్రెలే కనాలి కానీ, అర్థమైందా? కాపరి కంటాడా? కనడు. అందుకనే మీరు సంఘం ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నది ఏమి నేర్చుకున్నారు ఆ మాటలే చెప్పండి. బాధలో ఉన్న వాళ్ళ దగ్గర, అమ్మా పలానా వాళ్ళు ఏదైనా సాక్ష్యం నీకు తెలిసిన సాక్ష్యం చెప్పండి. ఇదిగో పలానా వాళ్ళు ఈ బాధల్లో ఉంటే దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుని దగ్గరికి వచ్చారు, దేవుడు బాగు చేశాడు. ఆ ఒక్క ముక్క చాలు. నువ్వు కూడా దేవుడిని నమ్ముకో, దేవుడు బాగు చేస్తాడు, దేవుడిని నడిపిస్తాడు. ఆ ఒక్క ముక్క చెప్తే చాలు, వాళ్ళకి విశ్వాసం వస్తుంది. వినుట వల్ల విశ్వాసం కలుగుద్ది, విశ్వాసము ద్వారా రక్షించబడతాం. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో మనము చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయము 67 వచనం, 68, 75 వచనాల వరకు చూద్దాం.
మరియు అతని తండ్రి
మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను, ప్రభువైన ఇశ్రాయేలీయుల దేవుడు స్తుతింపబడునుగాక.
జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను. ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను.
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను.
తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి
తన సేవకుడైన దావీదు వంశమందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారి చేతిలో నుండి తప్పించ కలగజేశాడు.
తప్పించి
తన సేవకుడైన దావీదు వంశమందు మన కొరకు రక్షణ శృంగము అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారి నుండి
మన కొరకు మనలను చేతిలో నుండి
తప్పించి రక్షణ కలగజేసెను అంటాడు. బైబిల్ గ్రంథములో మనం చూస్తే ఇక్కడ దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో చూస్తే తన సేవకుడైన దావీదు వంశమందు మనకు ఒక రక్షణ శృంగము అనగా మన శత్రువుల నుండి మనను ద్వేషించు వారి అందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేస్తాడు అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఏం చేయాలి? ఆ ఫ్యాన్ తిరుగుతుంటే ఇక్కడ లైట్ కొంచెం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల యేసయ్య, చిన్న వాక్యంలో నాతో మాతో మీరు మాట్లాడి మహిమ పొందమని, వినగలిగిన చెవి, గ్రహించగలిగే హృదయం మా అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.